నమస్తే, నేను Prabhakar Venavanka. Welcome to P V news. దేశంలో ఇప్పుడు ఒక అంశం కీలకంగా చర్చ జరుగుతూ ఉన్నది. గత వారం పది రోజులుగా ఆ అంశం మీద చాలా చర్చోపచర్చలు జరుగుతూ ఉన్నాయి. అదే cricketer smriti mandhana పెళ్లికి సంబంధించి చాలా అంగరంగ వైభవంగా ఆమె పెళ్లి చేయడానికి ఏర్పాట్లు జరిగినాయి. సంగీతంలో ఆమె డ్యాన్స్ చేసినటువంటి వీడియోస్, ఆ తోటి క్రికెటర్స్ తోటి ఆమె డ్యాన్సులు చేస్తూ ఇవన్నీ చేసిన వీడియోలు అన్నీ కూడా మనకు చాలా వైరల్ అయినాయి. అంతకు ముందు నుంచి కూడా ఆమె సోషల్ మీడియా సెన్సేషన్. ఎందుకంటే గ్లామర్గా ఉంటారు, చాలామంది హీరోయిన్ల కంటే ఆమె అందంగా ఉంటారు. దానివల్ల ఆమె సోషల్ మీడియాలో సెన్సేషన్గా మారింది. చాలామంది కోట్లాదిగా ఫ్యాన్స్ ఉన్నారు ఆమెకి. సో ఆమె పెళ్లి సెట్ అయింది, పెళ్లి చేసుకోబోతా ఉన్నానని తెలిసేసరికి ఆమె ఏదైతే ఒక వీడియో ద్వారా ఇన్స్టాగ్రామ్లో చెప్పిందో అప్పుడు చాలామంది షాక్ అయ్యారు, ఇంత సడన్గా పెళ్లి ఏంది అది ఇది అని చెప్పి. సో ఆ తర్వాత వెంటనే ఆ పెళ్లి ఏర్పాట్లు జరిగిపోయినాయి, సంగీత్కి సంబంధించిన వీడియోలు అవన్నీ కూడా బయటకు వచ్చినాయి. కానీ ఆల్ ఆఫ్ సడన్ నవంబర్ ఇరవై మూడు నాడు పెళ్లి జరగాల్సి ఉంది. దాని ముందు రోజు వాళ్ళ ఫాదర్కి హార్ట్ అటాక్ వస్తుంది. హార్ట్ అటాక్ వచ్చి ఆయన వెళ్ళి హాస్పిటల్లో పడతాడు. ఆ పడ్డ తర్వాత పెళ్లి తాత్కాలికంగా వాయిదా అని చెప్తారు. ఆ వాయిదా తర్వాత అది ఇంకా అట్లే వాయిదా పడిపోయింది. దానికి సంబంధించి ఎట్లాంటి అప్డేట్ రాలేదు. ఈ గ్యాప్లో కొన్ని పుకార్లు బయటకు వచ్చినాయి. ఏంటంటే పెళ్లి కంప్లీట్గా క్యాన్సిల్ అయిపోయింది అని చెప్పి పుకార్లు వచ్చినాయి. ఇద్దరి మధ్యలో క్లాషెస్ వచ్చినాయి, ఇద్దరి మధ్యలో గొడవలు జరిగినాయి, రెండు కుటుంబాల మధ్య గొడవలు జరిగినాయి. ఆ గొడవల్లో భాగంగానే smriti mandhana తండ్రికి అనారోగ్యం వచ్చింది, హార్ట్ అటాక్ వచ్చింది అని చెప్పి చర్చ జరిగింది. లాస్ట్కి smriti mandhana దాని మీద రెస్పాండ్ అయింది. రెస్పాండ్ అయ్యి పెళ్లి నిజంగానే బ్రేకప్ అయిపోయింది, పెళ్లి క్యాన్సిల్ అయిపోయింది అని చెప్పి చెప్పింది. ఇది తన పర్సనల్ ఇష్యూ అయినప్పటికీ, తాను ఇట్లాంటి విషయాలు పర్సనల్గా పెడుతున్నప్పటికీ ఏదైతే సోషల్ మీడియాలో పుంకాను పుంకాలుగా వార్తలు వస్తూ ఉన్నాయో, బీభత్సమైన స్పెక్యులేషన్స్ వస్తూ ఉన్నాయో, రకరకాల ఊహాగానాలు వస్తూ ఉన్నాయో, వీటన్నిటికీ ఒక పులి స్టాప్ పెట్టడానికి నిర్ణయం తీసుకున్నామని ఆమె ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. అంటే రెండు కుటుంబాలు నిర్ణయించుకున్నాయి, ఇద్దరం పెళ్లి క్యాన్సిల్ చేసుకుంటున్నాము, మా ప్రైవేట్ లైఫ్ మాది, నాది కానీ ఎవరైతే పెళ్లి కొడుకున్నారో ఇద్దరిది, మా ప్రైవేట్ లైఫ్ మాది, సో మా కుటుంబాల ప్రైవసీని ప్రైవసీగానే ఉంచండి, దాని మీద రకరకాల కథనాలు, ఊహాగానాలు, చిలువలు పలువలు చేసి రాయకండి అని కూడా ఆమె చెప్పింది అందరూ. అంటే ఇప్పటి వరకు ఈ నవంబర్ ఇరవై మూడు తర్వాత నుంచి రకరకాల కథనాలు వస్తూ ఉన్నాయి. ఏదో జరిగిపోయింది, ఇంకేదో చేసిండు ఆయన, ఆ పెళ్లి కొడుకు ఏదో చేసిండు, ఈమె ఏదో అన్నది, ఇట్లా రకరకాలుగా రాస్తా ఉన్నారు, రకరకాలుగా ప్రచారం జరుగుతూ ఉంది. సో వాటన్నిటి కూడా పులి స్టాప్ పెడుతూ ఇవాళ ఆమె స్టేట్మెంట్ ఇచ్చింది, నిజంగానే పెళ్లి క్యాన్సిల్ అయిపోయింది, సో ఇప్పటి నుంచి ఎవరి జీవితం వాళ్ళది, తన పర్సనల్ లైఫ్ తనది, నా పర్సనల్ లైఫ్ నాది, సో మా వ్యక్తిగత జీవితం మీద మీరు రకరకాలుగా వార్తలు వేయకండి, తప్పుడు ప్రచారం చేయకండి అని చెప్పింది. అట్లనే మరి ఇంత షాక్, ఇంత పెద్ద ఎత్తున పెళ్లికి ఏర్పాట్లు చేసుకుని ఇంత హంగామా చేసిన తర్వాత డిప్రెషన్ గురవడం కామన్. సో మరి డిప్రెషన్ గురయ్యమే క్రికెట్కి ఏమైనా గుడ్ బై చెప్తుందా అనే చర్చ కూడా జరిగింది. సో అట్లాంటి టైంలో ఆమె ఇంకొక విషయం ఏం చెప్పింది అంటే, అట్లాంటిది ఏం లేదు, ఇప్పుడు ఫోకస్ అంతా కూడా క్రికెట్ మీదనే పెడతాను, ప్రస్తుతానికి పెళ్లి లాంటివి తాత్కాలికంగా విరమించుకొని కంప్లీట్గా కెరీర్ మీదనే ఫోకస్ పెడతానని చెప్పింది.